Good afternoon all of you. Welcome to Anjan T V one News.
మత్స్యకారులపై చేస్తున్న దౌర్జన్యాలను తీవ్రంగా ఖండించిన ధర్మవరం నియోజకవర్గం కురుబ సంఘం నేతలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం తాడిమర్రి మండలంలో ఆర్వేటి ఆనంద్ మత్స్యకారుల కుటుంబాలపై చేస్తున్న దౌర్జన్యాలను ఎట్టి పరిస్థితులలోనూ సహించబోమని, తక్షణమే మత్స్యకారుల కుటుంబాలకు ఆర్వేటి ఆనంద్ క్షమాపణ చెప్పాలని కురుబ సంఘం నేతలు డిమాండ్ చేయడం జరిగింది.
మొదటగా నేను, నా పేరు ఎల్లప్ప, తాడిమర్రి మండలం కునుకుంట గ్రామం, తెలుగుదేశం పార్టీ కురుబ సాధికారతలో రాష్ట్ర డైరెక్టర్గా చేశాను. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, తాడిమర్రి మండలంలో బీజేపీ సోదరులు, మా కూటమిలోని బీజేపీకి సంబంధించిన సోదరులు ఒక ఆరోపణ చేశారు. అక్కడ జాలర్లకు సంబంధించి ఒక సమస్య జరుగుతుంది. ఆ డ్యాంలో చేపలు పట్టే విషయము, ఐదు వందల కుటుంబాలుగా పైగా ఉన్న జాలర్లది ఒక ఈ విషయం, వాళ్ళని చేపలు పట్టడము ఇబ్బంది పెట్టుతున్న ఒక కురుబ వ్యక్తి, ఆనంద్ అనే వ్యక్తి. మేమందరం కూడా కురుబ సోదరులే, మేమందరం కూడా తా తెలుగుదేశం పార్టీలో ఉన్న ఈ రోజు అందరము కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళమే. అయితే ఈ వాళ్ళను జాలర్లను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఆ జాలర్లు మా కన్వీనర్కు ఫోన్ చేయడంతో అందరూ వెళ్ళి ఆడ ఏదో పరిశీలిద్దామని వెళ్తే మాట మాట వచ్చి చిన్నపాటి గొడవ జరిగిన మాట వాస్తవం. కానీ ఈరోజు ఏమంటున్నారంటే ఆ రాజకీయ అంశం పైన వచ్చి వాళ్ళకి జరగనప్పుడు ఇప్పుడు ఏమంటున్నారు, ఒక కులాన్ని తీసుకొస్తున్నారు మధ్యలో. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ తాడిమర్రి మండలంలో పదహైదు ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటే ఏడు మందికి ఫీల్డ్ అసిస్టెంట్లు ఇచ్చినారు. ఫిఫ్టీ పర్సెంట్ ఫీల్డ్ అసిస్టెంట్స్ మా ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారు ఇస్తే ఒక రెండు బీజేపీ వాళ్ళు తీసుకున్నారు. అయి పర్లేదా?
వద్దు రాదన్నా.
మబ్బులో ఉంది కదా,
మబ్బులు.
మబ్బు ఉంది. ఓకేనా?
అయితే ఈరోజు ఈ జరిగిన ఈ ఇన్సిడెంట్ మా కన్వీనర్ పైన ఈ క్రమశిక్షణ చర్యలు ఉల్లంఘించారు, చర్యలు తీసుకోండి అని చెప్పి ఆరోపిస్తున్నారు. అయితే అక్కడ జరిగినది వచ్చేసి కులానికి సంబంధించి అయితే మేము కూడా అందరము కురుబ కులంలో ఉన్న వాళ్ళమే. కురుబలకు అన్యాయం జరిగితే హండ్రెడ్ పర్సెంట్ అందరము సపోర్ట్ చేసి సంఘంలో పెట్టి కానీ, లేదంటే మా ఇన్ఛార్జ్ శ్రీరామ్ గారి దగ్గరికి కానీ, లేదంటే సత్యకుమార్ గారి దగ్గరికి వెళ్ళి కులం తరఫున అందరం కలిసి పోరాడతాము. కులానికి సంబంధించింది అదే ఆయన దొడ్డి అంశమా, లేకపోతే తోటనా, లేకపోతే గొర్రెల దగ్గరనా, ఏ విషయమైనా వస్తే అది ఓన్లీ కులానికి సంబంధించి అయితే పోతాం. కానీ రాజకీయ కోణంలో వచ్చి ఈరోజు తనది పైచే అయితే రాజకీయంగా మేమేదో సాధించామంటారు, లేనప్పుడు ఏమో కులాన్ని తీసుకొచ్చి పెట్టి కురవ కులస్తుని కొట్టారని సంఘానికి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. నిజంగా నిన్న వాళ్ళు నిన్న వాళ్ళు మాట్లాడిన తీరు చూస్తుంటే అందరూ అక్కడ చేరుకుంది పార్టీ కోసం కష్టపడింది మేమైతే వలస పక్షులు అన్నీ చేరి కొత్త నీటిలోకి చెరు దీంట్లో చేపలు వచ్చి చేరినట్టు వలస పక్షులు అన్నీ ఆడ పార్టీకి సత్యకుమార్ గారిని ఓడించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళందరూ ఈరోజు కండువా వేసుకొని అక్కడ కూర్చొని పనిచేసి గెలిపించాలని పోరాడిన వాళ్ళం ఈరోజు జీవితం జీవితం కోసం పోరాడుతున్నాం మేము. ఏదైనా అయితే ఆ రోజు జాలర్లకు మా ఇన్ఛార్జి పరిటాల శ్రీరామ్ కానీ లేదంటే మా కన్వీనర్ కూచిరామ్ కానీ ఎలక్షన్కి పోయిన రోజు వాళ్ళకి హామీ ఇచ్చాం, మాకు పార్టీకి సపోర్ట్ చేయండి, మీకు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమైనా న్యాయం చేస్తామని చెప్పాం. ఈరోజు వాళ్ళకి అన్యాయం జరిగింది. అన్యాయం జరుగుతున్నప్పుడు వాళ్ళను మనం కాపాడాల్సిన అవసరం, వాళ్ళు కూడా బీసీ సోదరులే కదా, వాళ్ళకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ గురించి మనం పోయినప్పుడు వీళ్ళు రెచ్చగొట్టి ఏదేదో మాట్లాడినారు, చెప్పలేని పరంగా మాట్లాడినారు. మాట్లాడినప్పుడు కొంచెం అటు ఇటు జరిగింటుంది, కానీ అది కులానికి ఆపాదించడం కరెక్ట్ కాదు అని నేను తెలియజేసుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి.
అన్న అందరికీ నమస్కారం అన్న. నేను లక్ష్మీనారాయణ అన్న, మరో పని రెండు వేల పద్నాలుగులో నేను ఎంపీసీగా పోటీ చేశాను గ్రామ పంచాయతీలో, వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే, కేతిరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. నేను నేను ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక రిలేషన్ ఆశించినాను. అయినా నాకు అది ఆరు నెలలు చేసినాను. అయినా నాకు అది మళ్ళా వాళ్ళు ఇప్పుడు నాగార్జునే వేరే వాళ్ళకు వాళ్ళు ప్రోత్సాహం చేసినారన్న. దాని తర్వాత మళ్ళీ మాకు గార్జున అనే అతను ఇప్పుడు మాకు న్యాయం చేసి కదా, ఏదే కురుబ నేను కురుబ కులస్తునే కదా, నేను ఆస్తులు బాగొట్టుకుంటాను, ఎనిమిది ఎకరాలు భూమి వినాను, ఈ ఎంపీగా పోటీ చేసి నేను ఆర్థిక ఇబ్బందులు పడి చాలా కష్టకాలం ఉన్నా కూడా నేను పార్టీ వదిలి ఎక్కడ ఎప్పుడు కూడా మాట్లాడలేదన్న. మా కన్వీనరు సొంత అన్నదమ్ములు మాత్రమే చూసుకున్నాడు. వాళ్ళ కులం వేరైనా కూడా సొంత ఒకటే కులంలో ఉన్నట్లే అన్నదమ్ములు మాత్రమే మాకు గౌరవించి ప్రతి కులానికి మాకు బాగా చేసినాడు అన్న.
ఘటనలో అయితే వచ్చేసి ఆనంద్ అనేది మా సంఘ కార్యక్రమాలకు అడ్డుగా నిలబడగా ఆయన వచ్చేసి ఇప్పుడు మండల కన్వీనర్ అయినటువంటి రామన్న వచ్చేసి ఆయన ఆయన కొందరి సహకారంతో వచ్చేసి ఈ సమస్యను అనేది నివారించినాడు. అది పరిటాల శ్రీరాములు వారి సహకారంతో ఏ సంఘానికి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండకపోండి, మీరు మీ బతుకులు ఎవరిని ఏ లీడర్ దగ్గరికి కూడా పోకోకుండా మీ బతుకులు మీరు స్వతంత్రంగా బతుక్కోండి అని చెప్పేసి ఆయన కూడా యథేచ్ఛగా చెప్పినాడు. ఏ సమస్య వచ్చినా మీరు మీరందరూ కలిసికట్టుగా నివారణ చేసుకోండి, ఈ లీడర్లు అనే వాళ్ళు ఎన్నాళ్ళు ఉంటారు, మీరు కొంచెం జాగ్రత్తగా మీరు మీరే నడుపుకోండి అని కూడా ధైర్యంగా మాట్లాడి ధైర్యం చెప్పినాడు మాకు. అది జరిగిన సమస్య. కానీ ఇప్పుడు వచ్చేసి ఈ అడ్డంకితో కారణంగా వచ్చేసి మాలో సంఘ సభ్యుడైనటువంటి వాడు వై యాళ్ళ చంద్రమోహన్ అనే వ్యక్తి వైస్ ప్రెసిడెంట్. అతను ఏం చేసిండు, ఈ ఆనంద్ అనే అతన్ని ప్రేరేపణ చేసిందే అతడు. ఎట్లా అంటారా, ఫోన్ చేసి కాంట్రాక్టర్ల పేర్లు ఇచ్చి ఆ కాంట్రాక్టర్లను వచ్చేసి నువ్వు బెదిరించినా వాటికి వచ్చిన ఐస్ బండ్లను కానీ వాటిని కానీ నిలబెట్టు, వాళ్ళు డబ్బులు ఇస్తారు, దాన్ని బట్టి నీవు కూడా నీకు ఆదాయమే కదా అని చెప్పేసి ఆయనను ప్రేరేపణ చేసి ఆయనను ఈ స్థితికి దిగార్చినది కూడా మా పాలకవర్గంలో సభ్యుడైనటువంటి వై చంద్రమోహన్. అతను ఇప్పుడు వచ్చేసి ఈ రోజు కూడా లీజు కట్టేదానికి మేము పై ఆఫీసర్లు వచ్చింటే కూడా మా సొసైటీ తరఫున పెద్ద సచివాలయంలోకి వాళ్ళు కూడా వచ్చేసి వాళ్ళు లీజు కడతామంటే కూడా లేదు, మాకు ఇట్లా వేరే వాళ్ళ తరఫున నుంచి ప్రెజర్ వచ్చింది, మేము లీజు కట్టించుకోలేదు అంటున్నారు. మేమేమంటున్నాము, మీరు లీజు కట్టించుకోకుండా పోతే మాకు మందే శరణ్యము, గురుగుల మందే శరణ్యము. ఎందుకంటే మా బ్రతుకు తెరువులు రానున్న పున్నమి తర్వాత వచ్చే పడవటి గాలులకు చేపలు పడవు, చేపలు ఏటా జరగదు. కాబట్టి ఈ సంవత్సరం అంతా మేము భంగమవుతాము. మాకు హక్కు ఏంది, ఫసిలి టు ఫసిలి అంటే జూన్ నుంచి జూన్ వరకు మేము ఏ టైంలోనైనా మార్చి నుంచి జూన్ వరకు ఏ టైంలోనైనా లీజు కట్టే హక్కు మాకుంది. వాళ్ళు కట్టించుకునే అవసరం కూడా వాళ్ళకు ఉంది. కానీ వాళ్ళు మేము ఈ టైంలో కూడా లీజు కట్టించుకోము అంటున్నారు. వాళ్ళు కొన్ని రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి అంటున్నారు. కాబట్టి మేము మేము చెప్పేది ఏంటంటే లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఎవరికైనా ఫిషరీస్ ఆఫీసర్లు కావచ్చు, డిపార్ట్మెంట్ బృందానికి కావచ్చు, మీరు కూడా మాకు సహకరించకపోతే మీ పురుగుల మందు తాగి చావాల్సి ఉంటుంది అని కూడా హెచ్చరిస్తున్నాం. కాబట్టి మీరు మీ సహాయ సహకారాలు మాకు అందించాలని కోరుకుంటున్నాం.
చంద్రమోహన్ అనే వ్యక్తి ఎవరు? ఏ పార్టీ ఏ పార్టీకి సంబంధించి?
వైస్ ప్రెసిడెంట్
వైసీపీలో ఉండే
మన
why.
Media మిత్రులకు నమస్కారం. నా పేరు కప్పల గంగయ్య, నాది పెద్దకోట గ్రామము, తాడిమర్రి మండలము. కులం కులం అని నిన్నటి నుంచి మాట్లాడుతున్నారే. నేను వైసీపీ పార్టీలో పనిచేసినాను. వైసీపీ పార్టీలో న్యాయం జరగలేదని టీడీపీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత నా బోరు పూడ్చినారు, నా చెట్లు నరికినారు. నా బోరు పూడ్చినప్పుడు, నా చెట్లు నరికినప్పుడు ఈ కులం వాళ్ళు కులం అంటున్నారే, కురబా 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 అంటున్నారే, వీళ్ళు ఎక్కడ పోయినారు ఆ రోజు? మమ్మల్ని ఎందుకు వచ్చి పరామర్శించలేదు? అలాగే మేము కూడా శ్రీరామన్న ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు మా కన్వీనర్ రామన్న ఆదేశాల మేరకు నిత్యం కష్టపడి మేము కూడా సత్యకుమార్ అన్నను గెలిపించుకున్నాము. కానీ మాకు ఈ రోజు వరకు ఏ ఒక్క రూపాయి కానీ ఏ ఒక్క పథకం కానీ అందడం లేదు. మేము ఎవరిని అడగాల? వచ్చిన ప్రతి పథకము వాళ్ళే తీసుకుంటున్నారు. బీజేపీ అంటారు, ప్రతిదీ ప్రతి ఏ వచ్చినా ఏ ఒక్క రూపాయి వచ్చినా వాళ్ళే రావడం. మేము ఏదైనా పని చేస్తే దానికి అడ్డపోవడము. దీనికి ఎవరు న్యాయం చెప్తారు? మాకు కానీ పార్టీలో న్యాయం జరగడం లేదు. దీనికి వచ్చి కురవ కులం కులం అంటున్నారు కదా, వాళ్ళు వచ్చి మాకు న్యాయం చేయండి.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు కప్పల గంగయ్య, నాది పెదకోట్ల గ్రామము, తాడిమర్రి మండలము. కులం కులం అని నిన్నటి నుంచి మాట్లాడుతున్నారే. నేను వైసీపీ పార్టీలో పనిచేసినాను. వైసీపీ పార్టీలో న్యాయం జరగలేదని టీడీపీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత నా బోరు పూడ్చినారు, నా చెట్లు నరికినారు. నా బోరు పూడ్చినప్పుడు, నా చెట్లు నరికినప్పుడు ఈ కులం వాళ్ళు కులం అంటున్నారే, కురబా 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 అంటున్నారే, వీళ్ళు ఎక్కడ వినారు ఆ రోజు? మమ్మల్ని ఎందుకు వచ్చి పరామర్శించలేదు? అలాగే మేము కూడా శ్రీరామన్న ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు మా కన్వీనర్ రామన్న ఆదేశాల మేరకు నిత్యం కష్టపడి మేము కూడా సత్యకుమార్ అన్నను గెలిపించుకున్నాం. కానీ మాకు ఈ రోజు వరకు ఏ ఒక్క రూపాయి కానీ ఏ ఒక్క పథకం కానీ అందడం లేదు. మేము ఎవరిని అడగాల? వచ్చిన ప్రతి పథకము వాళ్ళే తీసుకుంటున్నారు. బీజేపీ అంటారు, ప్రతిదీ ప్రతి ఏ వచ్చినా ఏ ఒక్క రూపాయి వచ్చినా వాళ్ళే రావడం. మేము ఏదైనా పని చేస్తే దానికి అడ్డపోవడము. దీనికి ఎవరు న్యాయం చెప్తారు? మాకు కానీ పార్టీలో న్యాయం జరగడం లేదు. దీనికి వచ్చి కురవ కులం కులం అంటున్నారు కదా, వాళ్ళు వచ్చి మాకు న్యాయం చేయండి.
నిన్న ఆదివారం రోజు పదకొండు గంటలప్పుడు ఒక కొందరు బీజేపీ నాయకు తాడిమర్రి మండలం బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు, దాడి కురుబ కులస్తుల మీద దాడి చేసినారు, అది ఖండించాలని అందరూ చెప్తున్నారు. మేము కురవ కులస్తులమే, మేము మా మీద ఒక కేసు పెట్టారు, మా మీద కానీ కేసు పెట్టారు. అది మేము దాడి చేయలేదు, అది మాకు సంబంధం ఎవరికి సంబంధం లేదు, అదేదో జరిగింది అంతే, చిన్న ఇన్సిడెంట్ అంతేను మాకు. కానీ కొందరు నిన్న ఒక మా మా కులంలోనే ఒక ఒక అతను మాట్లాడాడు, అది గాడ్సే అంటే ఉతుట్లా మేము కుల కులంలోనే పుట్టాము, మేము గాంధీవాదులమే, మేము అవసరమైతే మేము గాడ్సేగా మార మారగలుగుతాం, మారుతాం అవసరమైతే, మీరు గ్రహించవలసిందిగా కోరుచున్నాము. అలాగే నిన్న జరిగిన విషయం అయితే మాకు పొద్దున్నే ఏడు గంటలకు అట్లా మాకు విషయం తెలిసింది, ఇట్లా చేపలు పట్టలేదు, ఇట్లా ఆనంద్ ఇట్లా డబ్బులు ఇవ్వలేదని అడ్డుపడుతున్నారు, జాలర్లు డబ్బులు ఇవ్వలేదని అడ్డుపడుతున్నారు అని మాకు నిన్న ఆదివారం ఉదయం ఏడు గంటలకు మాకు తెలిసింది. తెలిసిన వెంటనే మాకు మా కన్వీనర్ అందరికీ ఇన్ఫార్మ్ చేసి అందరినీ రమ్మని పోదాము, అక్కడికి పోదాము, ఏం జరిగినా చూసి వస్తాము అన్నారు. అప్పటికి ఆనంద్ అనే అతను కంటైనర్ది, ఐస్ కంటైనర్ది కీసు లాక్కొని వాళ్ళని బెదిరించి వాళ్ళను భయభ్రాంతులు గురి చేసి అక్కడి నుంచి డ్యామ్ దగ్గర నుంచి కంటైనర్ని వాళ్ళని బెదిరించుకుంటా పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టి కీసు తీసుకొని ఇంటికి పోయినాడు. మేము ఆడికి తాడిమర్రి మండలం పోలీస్ స్టేషన్ దగ్గర గంట సేపు ఎస్ఐ మేడంకి సిఎస్ఆర్కి చెప్పి మా కన్వీనర్ గారు గంట సేపు వెయిట్ చేసినాం. మాకు కీసు ఇప్పిస్తే మేము పోతాము, లేదంటే మేము పోయి మేము కీసు ఇప్పించుకొచ్చుకొని మేము మా అక్కడికి జాలాల దగ్గరికి ఐస్ చేస్తాము మా అని చెప్పినాం. మీకు గంట సేపు అయినా ఆనంద్ ఆనంద్ స్పందించలే. స్పందించకపోతే మా కన్వీనర్ అందరూ కలిసి మేము పోయినాం. అక్కడికి పోయినప్పుడు కానీ రెండో ఐస్ కంటైనర్ వచ్చినప్పుడు కానీ రెండో సేమ్ సేమ్ అదే మళ్ళీ గీసు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఎందుకు చేస్తున్నావు ఆ పని, ఎందుకు చేస్తున్నావు అంటే మా ఊరు మా ఇష్టం, మీరెవరు అడగడానికి వచ్చేది, మా ఊరు మేమే మేమే చేసుకుంటాము, మీరెవరు అడగడానికంటే అలా మాట మాటకు ఏదో జరిగింది, గొడవ జరిగింది, కానీ కొట్టడం అయితే జరగలేదు. అది జరిగింది. అది అతనికై అతని సింపతి కోసం హాస్పిటల్లో జాయిన్ అయ్యి రెండు రోజులు అడ్మిట్ అయ్యి అతని సింపతి కోసం కుల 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 పెద్దలకు అందరికీ తెలియజేసి మాకు ఇట్లా మమ్మల్ని ఫలానా అగ్రవర్ణ కులాలు మమ్మల్ని కొట్టినారు, మాకు ఇట్లా అన్యాయం జరిగింది అందరికీ చెప్తుంటే అది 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 కాదు వాస్తవం, మేము కొట్టలేదు, ఎవరికి దాయలేదు. ఇప్పుడు మేము కురకులంలోని పుట్టిన మా మీద కానీ కేసు పెట్టినారు కొట్టినాడని, మేము కూడా ఇప్పుడు మమ్మల్ని పరామర్శించేకి రావాలి కదా, నిన్న పరామర్శించకపోయిన కురకులంలో మమ్మల్ని పరామర్శించేకి రావాలి కదా, ఎవరు రాలే. బట్ అతను ఒకటేనా, కుర ఆనంద్ ఒకటేనా కురకులం పుట్టింది, మేము పుట్టలేదా? అందరికీ అదే అందరూ తెలుసుకోవాల్సింది, తెలుసుకొని మా మనలో ఏం జరుగుతుంది తెలుసుకొని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం.
పార్టీలు ఇష్టానుసారంగా మారడము, ఇష్టం వచ్చినట్లు చేయడము అది పద్ధతులు కాదు. ఆయన ఈ పార్టీ ఉంటే ఆ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ సృష్టించండి, కులాన్ని అడ్డపెట్టి కులాన్ని ఒక కించపరచడానికి చేయడం తప్పుతా తప్ప ఆయన మంచి పనులు ఏమో చేసింది లేదు. అటు పోయి వాళ్ళని మొదలుకొట్టాలని అవసరం ఆయనకి ఏమొచ్చింది? కొన్ని కులాన్ని అంతా మమ్మల్ని ఎన్నికేసుకోలే, కులం అంతా మమ్మల్ని అనదుకుతున్నాడు, కన్వీనర్ మమ్మల్ని కొనుగోడన్నారు అని అంటున్నారు అనుకో. మేము మా ఊరు పక్కలోనే ఉన్నాం, మేము రీంబౌలు ఉండే అన్నదమ్ములతో సమానంగా ఉన్నాము ఒకరికొకరు. ప్రతి ఒక్క దానికి అన్న అంటే తమ్ముడు అన్నట్లు ఉండేవాళ్ళం మేము. మా మమ్మల్ని అన్నదనేది అతను ఎట్లంటాడు, కులాన్ని అన్నాడు కదా ఆయన కన్వీనర్ కాబట్టి ఎట్లా అంటాడు ఆయన, అనేక ఎట్లా అవకాశం ఉంటుంది? ఉంటే కులాన్ని అందరినీ తీర్చి అందరినీ రెచ్చగొట్టి పార్టీలు మారి మీ ఇష్టం వచ్చినట్లు పార్టీలు ఎన్నిసార్లు మారినావు నువ్వు పార్టీలో? ఎన్ని పార్టీలు మారిండేది నువ్వు? ఎన్ని ఎన్నిసార్లు నీ ఇష్టం వచ్చినట్లు చేసి కులాన్ని అందరినీ రెచ్చగొట్టి నువ్వు చిచ్చు పెట్టి అన్ని సమస్యలు సృష్టించే దాన్ని చేస్తాను.
కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు.
సరైన పద్ధతి కాదు అది.
కులాల మధ్య చిచ్చు పెట్టడం సరైన పద్ధతి కాదు.